హాయ్ అండి, మనం ఇందాక వీడియోలో ఇవి ఎలా కట్ చేసుకోవాలో లైనింగ్ చూసాం కదండి. ఇప్పుడు పైన క్లాత్ ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. వీడియో లెంత్ అయిపోతుందని అక్కడితో ఆపేసానండి. ఇది బాడీ పార్ట్ అండి. కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా చాలా ఈజీగా మనం ఫ్రాకులు అనేవి మనంతటి మనమే కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి ఇంట్లో. మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు వెంటనే నేను అప్లోడ్ చేసిన వీడియోలు ఫస్ట్ మీకే వస్తాయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. 4 మడతలండి ఇవి. ఇలా 2 మడతల మీద ఉన్నదాన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేయాలి. 4 మడతల మీద ఇలా వేయాలి. చూడండి ఎలా వేసాను. ఇప్పుడు ఈ హ్యాండ్ ఇలా పెట్టేసేయండి. మీకు అర్థం అవ్వాలని నేను నిదానంగా ఇలా చెప్తున్నానండి. ఇలా పెట్టి ఇలా కట్ చేసుకోవడమేనండి. కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోండి క్లాత్. కుట్టిన తర్వాత మిగతాది కట్ చేసుకోవచ్చు. ఎక్కువ కట్ చేసుకోండి ఇలాగా. కుట్టిన తర్వాత మనం ఇదంతా కట్ చేసేయచ్చండి. ఇప్పుడు ఈ క్లాత్ పక్కన పెట్టేసేద్దాం. నిన్న ఈ లైనింగ్ మనం పొడవు చూసాం కదండి. ఇది వచ్చేసి 33 ఇంచులు ఉందండి. మనకు కావాల్సింది 40 ఇంచులు కావాలి. ఇది లోపల లైనింగే కాబట్టి పర్లేదండి, సరిపోతుంది. ఇదిగో ఇలా కావాల్సిన క్లాత్ 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా నీట్గా మడతలు లేకుండా నీట్గా సర్దుకోండి.
ఇప్పుడు మనం టేప్ తోటి 4 ఇంచులు దీన్ని కట్ చేయాలండి, 40 ఇంచులు కట్ చేయాలండి. ఇదిగో టేప్ తీసుకోండి ఇలాగా. మన ఫ్రాక్ వచ్చేసి 40 ఇంచులు ఉందండి పొడవు. ఇలాగా 1 నుంచి 40 ఇంచులకి ఇదిగో ఇలా చూసుకోండి. నేనైతే 35 పెడుతున్నానండి. కింద స్టెప్ వచ్చేసి కుచ్చులు పెడతాం కాబట్టి 35 పెడుతున్నాను. మీరు చిన్నపిల్లలకి కట్ చేసుకునేటట్టయితే ఫస్ట్ ఇలానే కట్ చేసేసేయండి. అది కుట్టిన తర్వాత మళ్ళీ మీరు నెక్స్ట్ కట్ చేసేటప్పుడు అప్పుడు వాటిల్లో కొంచెం మోడల్ మార్చుకోవచ్చు. ఫస్ట్ టైం కదా, క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మీకు అర్థమవుతుంది. 35 ఇంచులకి నేను ఇలా ఫోల్డ్ చేశాను. ఇక్కడ డాట్ పెట్టుకున్నానండి 35 ఇంచులకి. నీట్గా సర్దుకోండి, మడతలు ఉండకూడదు. మళ్ళా నీట్గా ఇలా చూసుకొని కట్ చేసుకోండి. 40 ఇంచులకి 35 ఇంచులు పెట్టాను నేను. స్ట్రైట్ లైన్ కొడుతున్నాను. కట్ చేసుకోవడమేనండి, ఇలాగా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఈ క్లాత్ ఎంత కట్ చేస్తుంది అనుకుంటున్నారండి? చెప్పాను కదండి నేను ముందు వీడియోలో చెప్పాను కదండి 3.5 మీటర్ అని. ఇప్పుడు ఇది 4 మడతల మీద ఉందండి. దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఫ్రంట్ బ్యాక్. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను చూడండి, చూసి అలానే కుట్టుకోండి మీరు కూడా. ఇదిగో చూడండి, ఫ్రంట్ బ్యాక్ అయిపోయిందండి కటింగు. ఇప్పుడు వచ్చేసి మనం కింద కుచ్చి పెట్టాలనుకున్నాం కదండి, ఒక స్టెప్ వచ్చేటట్టుగా. దానికి మనం అక్కడ 35 ఇంచులు తీసుకున్నాం కదండి, మిగతా 5 ఇంచులు ఇక్కడ తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా పెట్టుకొని ఇలా 5 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా ఒక మార్క్ చేసుకోండి. 5 ఇంచులకి ఒక మార్క్ కట్ చేశానండి. ఇలా తిప్పాను. ఇటు సైడ్ కూడా 5 ఇంచులు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవడమేనండి. ఇంకా ఇలా పెట్టాలంటే క్లాత్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇంకా దీన్ని ఇలాగ కుచ్చులు పెట్టేసుకుంటూ పెట్టేసుకోవడమేనండి. చిన్న చిన్నవి ఇలా కుచ్చులు పెట్టుకుంటాం కదండి, ఇట్లా. చూడండి, క్లాత్ 3.5 మీటర్లు కదా, ఇందులో వేస్ట్ అవ్వకుండా క్లాత్ అనేది మనం తీసుకోవాలండి. నీట్గా ఇలా చూసుకొని ఇలా సర్దుకోండి. ఇప్పుడు మనం దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకుందామండి. ఇక్కడ కూడా 5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని అలా స్ట్రైట్గా లైన్ కుట్టేసుకోవడమేనండి. ఎంత క్లాత్ అయితే మిగిలిందో నేనైతే అంతా పెట్టేసి కుట్టేస్తున్నానండి. అంతేనండి, చాలా ఈజీగా ఫ్రాక్ అనేది కటింగ్ చేసేసుకోవడమేనండి. అయిపోయింది కటింగ్. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అర్థం కాదండి, ఫస్ట్ టైం కదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సరే ఈజీగా నేర్చేసుకుంటారండి. అయిపోయిందండి.
ఇంతేనండి, చాలా ఈజీగా లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది అయిపోయింది. మీరు నిదానంగా చూసి నేను ఎలా కట్ చేశానో అలా కట్ చేసుకోండి. మీరు ఇలా స్టెప్పులు పెట్టి కట్ చేయకపోయినా నార్మల్ ఫ్రాక్ లాగా కుచ్చులు పెట్టి కుట్టుకోవడానికి కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాము, మీరు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.